హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి బోటీ కర్రీ అండి. చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. బోటీ తెచ్చుకుంటే చాలా టైం పట్టుద్ది, క్లీన్ చేసుకోవాలి అని అనుకుంటారండి చాలామంది. అయినా సరే మేము తెచ్చుకున్నామండి. ఈరోజు మేమైతే మార్కెట్కి వెళ్ళి మటన్ తెచ్చుకుందామని వెళ్ళామండి. అక్కడ బోటీ ఫ్రెష్గా ఉందండి. మేమైతే బోటీ తెచ్చేసుకున్నాము. చాలా చాలా బాగుందండి కర్రీ కూడా. చూడండి, నేనైతే ముందుగా మసాలాని ప్రిపేర్ చేసుకున్నానండి. లవంగాలు చెక్క వేసుకొని ఒక చిన్న కొబ్బరి ముక్కనైతే తీసుకున్నానండి. చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. గ్రేవీ కోసం ఒక ఉల్లిపాయను కూడా తీసుకున్నానండి. తీసుకొని మిక్సీ పట్టేసుకుందామండి. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. చాలా చాలా టేస్టీగా ఉండే మన బోటీ కూరకు కావాల్సినవి చూసేద్దాము. నేను ముందుగానైతే బోటీ తీసుకొని క్లీన్ చేసి పెట్టేసుకొని ఉడకబెట్టేసుకున్నానండి. రెండు మూడు విజిల్స్కి లేతది కాబట్టి తొందరగా ఉడికిపోయిందండి. దాంట్లో ఒక మూడు టమాటాలు కూడా వేసుకుందామండి. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. ముందుగా మనం కళాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసేసుకొని దోరగా ఫ్రై చేసుకుందామండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత మనము మసాలా ప్రిపేర్ ప్రిపేర్ చేసేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు కదండి, మనము ఇప్పుడు వేసుకుందాము. చూడండి, నేనైతే ఒక స్పూన్ వేసానండి అల్లం వెల్లుల్లి పేస్టు. వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకుందాము. చూడండి, ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకోండి. చేసుకున్న తర్వాత దాంట్లోకి మనము పేస్ట్ వేసేద్దామండి. మసాలా పేస్టు వేసేసి చక్కగా దోరగా వేయించుకుందామండి పచ్చి వాసన పోయేంత వరకు. చూడండి, ఈ విధంగా చేసుకోండి. బోటి అయితే చాలామందికి ఇష్టం అండి. క్లీనింగ్ చేసుకోవడం రాక చాలామంది చేసుకోరండి. చూడండి, తర్వాత టమాటా ముక్కల్ని వేసేసుకుందాము. వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందామండి. చూడండి, ఈ విధంగా ఉడికించుకుందాము. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి బోటీ కర్రీ. తర్వాత ఒక స్పూను పసుపు వేసుకోండి, ఒక స్పూన్ సాల్ట్ అండి. నేను బోటీ ఉడకబెట్టేటప్పుడు కొద్దిగా పసుపు ఉప్పు వేసి రెండు మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నానండి. లేతది కాబట్టి తొందరగా ఉడికిపోయింది. అదే ముదురుదైతే ఐదారు విజిల్స్ పెట్టుకోండి. తర్వాత ఒక రెండు స్పూన్లు కారం వేసుకోండి. కారం ఎక్కువ తినేవాళ్ళైతే ఎక్కువగా వేసుకోవచ్చండి. నేనైతే స్పూనున్నర వేసానండి.
చూడండి, ఈ విధంగా చక్కగా ఉడికించుకోండి. తర్వాత మనమైతే ఆ బోటీలో నుంచి కొద్దిగా వాటర్ వచ్చినాయండి. నేనైతే ఆ వాటర్ని పోసేసుకున్నాను. చూడండి, పోసేసుకొని చక్కగా కలిపేసుకుందాము. చాలా చాలా టేస్టీగా ఉండే మన బోటీ టమాటా కూర అయితే రెడీ అయిపోతుంది. చూడండి, చాలా బాగుంటుందండి. మనమైతే బోటీ ముక్కల్ని కూడా వేసేసుకుందాము. వేసేసుకొని చక్కగా కలుపుకుందామండి. ఒక పది పదిహేను నిమిషాలు చక్కగా ఉడికించుకుందాము. చూడండి, ఈ విధంగా ఉడికించుకోండి. చాలా బాగుంటుందండి బోటీ కర్రీ. బోటీ కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. టమాటా బోటీ చాలామందికి బోటీ అంటే చాలా ఇష్టం అండి. కానీ క్లీనింగ్ రాదండి. క్లీన్ చేసుకోవడము క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. చూడండి, ఈ విధంగా చక్కగా ఉడికించుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, మన బోటీ కూర అయితే రెడీ అయిపోతుంది. కొద్దిగా ధనియా పౌడర్ కూడా వేసుకోండి. వేసుకొని ఒక పది నిమిషాలు చక్కగా ఉడికించుకోండి, ఆయిల్ పైకి వచ్చేంత వరకు. చూడండి, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందామండి. వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించేసుకుందాము. మన బోటీ కూర అయితే రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి టమాటా బోటీ. కొంతమంది టమాటాలు వేసుకోకుండా అయినా వండుకుంటారండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. గోంగూరలో కూడా వేసుకోవచ్చండి. సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. చూడండి, మన బోటీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.